భారీ వర్షాల కారణంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో దెబ్బతిన్న మొక్కజొన్న రైతుల్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే బ్రిజేంద్రారెడ్డి డిమాండ్ చేశారు. ముత్తలూరు గోడౌన్ వద్ద రోడ్డు మీద ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు వర్షాలకు తడిసి మొలకలు వచ్చాయి. ఆ మొక్కజొన్న ధాన్యాన్ని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాల వల్ల మొక్కజొన్న పంట తడిసిపోయి మొలకలు రావడం జరిగిందని, రైతులకి లక్షలాది రూపాయలు నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది ఇంకా ఇవి పనికిరావు, ఇంకా
వెయ్యి, ఎనిమిది వందలు, ఏడు వందలు, పది కేజీలు తరుగు, ఎనిమిది కేజీలు తరుగు, అట్లా తరుగు ఇచ్చి మళ్ళీ.
ఏడు వందలు, ఐదు వందలు.
అకాల వర్షాలు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల పెద్ద ఎత్తున మొక్కజొన్న రైతులందరూ కూడా నష్టపోవడం జరుగుతోంది. ఈరోజు ఆఖరికి మొలకలు వచ్చేసి కొన్ని డిస్కలర్ అయిపోయి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏమో రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించినప్పటికీ ఇప్పటికి కూడా కొనుగోలు కేంద్రాలు ఎక్కడ కూడా మొదలు కాలేదు. వెంటనే కొనుగోలు కేంద్రాలు మొదలుపెట్టి రైతులు ఏదైతే మొలకొచ్చింది గింజ మాయిశ్చర్తో సంబంధం లేకుండా ప్రతిదీ కూడా రెండు వేల నాలుగు వందల రూపాయలు ఏదైతే కేంద్రం మద్దతు ధర ఇచ్చిందో ఆ మద్దతు ధరతో కొనుగోలు చేస్తేనే రైతులు బయటపడే పరిస్థితి ఉంది. లేదంటే ఈ ఈ వీళ్ళందరికీ కూడా సగానికి సగం అంటే పెట్టుబడి కూడా పెట్టుబడిలో కూడా సగం డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఈరోజు రైతులు చెప్తున్నారు, ఒక ఎకరాకి దాదాపు ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెడితే ముప్పై క్వింటాలు రావాల్సిన దిగుబడి పదహైదు క్వింటాలు దిగుబడి వస్తుంది. ఆ పదహైదు క్వింటాల దిగుబడి కూడా రెండు వేల నాలుగు వందలు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే ఈ అకాల వర్షాల వల్ల ఈరోజు దగ్గ దెబ్బతిన్న ఈ పంట ఈరోజు పదహారు వందలు పదిహేడు వందలకి దళారులు అడుగుతా ఉన్నారు. ఆ రేట్లకు అమ్ముకుంటే వీళ్ళకి ఏం మిగులుతుంది అంటే దాదాపు వాళ్ళ పెట్టుబడి ఇరవై ఐదు వేలు అంటే పదహైదు వందలతోనో పదహారు వందలతోనో అమ్ముకుంటే ఆ పదహైదు క్వింటాలు ఎంత వస్తుంది వాళ్ళకి? ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ దీని లెక్క హ్యూమిడిటీ కానీ అంటే ఈ హ్యూమిడిటీ కానీ అదేవిధంగా ఈ మొలకలు కానీ మొలకలు ఎత్తిన గింజలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం రెండు వేల నాలుగు వందలకి కొని రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వము క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించి రైతుకి ఇట్లాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మార్కెట్ యార్డ్ ద్వారా కొనుగోలు చేయడమే కాకుండా క్రాప్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి చెల్లించేది. ఆ రోజు ఎకరాకి దాదాపు పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు దగ్గర దగ్గర క్రాప్ ఇన్సూరెన్స్ కింద ఇట్లా నష్టపోయినప్పుడు వాళ్ళకి వచ్చేది. ఈ రోజు ఆ పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు ఎకరాకి రావాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు రాకపోగా ఏదైతే పంట పండించినారో ఆ పంటకి మద్దతు ధర లేకపోతే రైతు ఎక్కడికి పోవాలా? ఈరోజు వీళ్ళు సొంత పొలాలు వేసుకున్న రైతుల పరిస్థితి ఇలా ఉంటే గుత్తలకి తెచ్చి వేసిన రైతులు వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలా, స్పందించి తగిన న్యాయం చేయాలా ఈ రైతులకు అందరికని కూడా చెప్పేసి మేము వీళ్ళ తరపున కోరడం జరుగుతుంది.
వీళ్ళ తరపున ఎంత దూరమైనా పోరాడతాము. రైతుల తరపున ఈ కొనుగోలు కేంద్రాలు ఊరికే నామకే వాస్తే ఓపెన్ చేసి ఆడికి పోయిన తర్వాత మీది హ్యూమిడిటీ ఉంది, మీది అట్లుంది ఇట్లుందని రైతుల్ని హెరాస్ చేస్తే మాత్రము ఎంత దూరమైనా పోతాము. వాళ్ళు ఖచ్చితంగా రేపు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసిన తర్వాత కూడా ఏదైతే ఈ హ్యూమిడిటీ వచ్చిందో, అదేవిధంగా మొలకలు వచ్చినాయో, అది ఏదైతే కేంద్రం ప్రకటించిన మద్దతు ధరకి ప్రతి ఆఖరి గింజ వరకు కూడా కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా. లేకపోతే రైతుల తరఫున ఎంత దూరమైన ధర్నాలకు కానీ దీక్షలకు కానీ వచ్చి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళ వెంట ఉండి పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.